పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలుకు గ్రామానికి చెందిన శ్రీదుర్గ ఇటీవల కాన్పు కోసం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చేరింది. అయితే కాన్పు అనంతరం ఆమెకు అధిక రక్తస్రావం కావడంతో మెరుగైన వైద్యం నిమిత్తం కాకినాడ జీజీహెచ్కు తరలించారు. అక్కడ ఒకరోజు చికిత్స అనంతరం శ్రీదుర్గ మృతి చెందింది. దీంతో ఆమె బంధువులు వైద్యుల నిర్లక్ష్యం వల్లే శ్రీదుర్గ మృతి చెందిందని పిఠాపురం ఆసుపత్రి వద్ద ఆందోళన చేసి వైద్యులపై చర్యలు తీసుకోవాలని పాడా అధికారులకు ఫిర్యాదు చేశారు. అనంతరం బాధితురాలి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ తమకు న్యాయం చేయాలంటూ ఇటువంటి డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని, మరలా ఇటువంటి సంఘటనలు వేరొకరికి జరగకుండా చూడాలని కోరారు. అనంతరం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సుజాత మాట్లాడుతూ తాము వైద్యం అందించామని, ఆమెకు మెరుగైన వైద్యం కోసం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లేందుకు ప్రభుత్వ అంబులెన్స్ సమయానికి లేకపోయినా ప్రైవేట్ అంబులెన్స్లో తరలించడం జరిగిందని, మెరుగైన వైద్యం కోసమే కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని తమను నిందించడం సరికాదన్నారు.
పోనీ ట్రైనింగ్ డాక్టరా లేకపోతే నర్సా వదిలేయడానికి? పెద్ద పెద్ద ఎక్స్పీరియన్స్ డాక్టర్ అలా ఎలా చేసింది నా చెల్లెలు నాకు అర్థం అవట్లేదు. శుభ్రంగా నాశనం చేసి పాడేసి కన్నా 24 గంటలు కూడా లేకుండా తెల్లవారుజామున 5 గంటలు 3 గంటలు చచ్చిపోయేలా చేసింది మనిషిని.
ఇది ఎప్పుడు జరిగిందమ్మా?
ఇలాంటి దగ్గర రాకండి అమ్మా, అసలు పురులు వద్దు.
ఇది ఎప్పుడు?
18 సంవత్సరాల సర్వీస్ అండి. నేను గైనిక్ చేసి గర్భిణీ స్త్రీల డాక్టర్గా నేను పీజీ చేసింది 10 సంవత్సరాలు అయింది. నేను ఇక్కడికి వచ్చి దాదాపు 3 సంవత్సరాలు అయిందండి. తర్వాత నేను నెలకి ఒక 80 నుంచి 100 కేసులు కూడా మేము డెలివరీలు వేసే రోజులు ఉన్నాయండి. ఒక్కోసారి అయితే 100 దాటి కూడా ఉన్నాయి. ఎప్పుడు కూడా ఇలాగా ఒక బేబీ కానీ మదర్ కానీ ఇది అవ్వడం ఎప్పుడూ జరగలేదు నా సర్వీస్లో. నా చేతిలో ఒక మెటర్నల్ డెత్ కూడా నేను అవ్వలేదండి, నేను చూడలేదు. పేషెంట్లు అంత బాగా మేము చూసుకుంటాము. తర్వాత ఏంటంటే నాకు రోజు బిడ్డ తల కనబడిపోతుంది, వెంట్రుకలు కనబడుతున్నాయి, అమ్మాయి ముక్కట్లేదు, బిడ్డకు ఊపిరి ఆడదమ్మా అని చెప్పి పేషెంట్కి కూడా మేము ఆక్సిజన్ సపోర్ట్ ఇచ్చాము. అలా ఇచ్చి తర్వాత అమ్మ ముక్కు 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 అని చెప్పి మేము ఖుషి అమ్మ ఇవ్వన్నా కూడా అమ్మాయి ఇవ్వలేదు. అసలు నేను ఇవ్వలేను మేడం గారు అది ఇది అని అంది. హెడ్ ఆన్ పెరినియంలో వచ్చిన తర్వాత ఇంకా తనకి యాక్షన్ వస్తుంది కానీ పేషెంట్ నాకు అసలు సపోర్ట్ చేయలేదండి. వాళ్ళ అక్క కూడా చెప్పాము, వాళ్ళ అక్క కూడా అమ్మాయిని కొట్టి మరీ అమ్మాయిని మోటివేట్ చేసింది. కానీ అమ్మాయి అసలు కోఆపరేట్ చేయలేదు. ఆ టైంలో వాళ్ళ పేరెంట్స్ కానీ లేరు, వాళ్ళ అక్క మాత్రమే ఉంది మా దగ్గర, వాళ్ళ ఆయన ఉన్నాడు. అప్పుడు ఏం చేసామంటే అమ్మ మేము సపోర్ట్ ఇస్తాము నువ్వు ఇవ్వని చెప్పి జస్ట్ 2 పుషులు ఇచ్చి అమ్మాయిని ఇలా జస్ట్ పట్టుకుని మేమే పుష్ ఇచ్చుకొని నెమ్మదిగా అమ్మాయిని ముక్కమ్మ అని చెప్పని బేబీని తీసేసాము. బేబీ రావడం కూడా కొంచెం అమ్మాయి అసలు దానికి కూడా నువ్వే ముక్కాలమ్మ వస్తుంది బేబీ అన్నా కూడా కొంచెం తను ఇవ్వలేకపోయింది. ఆయన ఏదోలాగా సపోర్ట్ ఇచ్చి చేసాము, డెలివరీ చేసాము. పెల్విస్ అయితే చాలా బాగుంది. డెలివరీ చేసిన తర్వాత బేబీ మెకోనియం కాదు ఏమీ కాదు, కొంచెం డిస్ట్రెస్లో యాస్ఫిక్సియాలో ఉంటే మళ్ళీ మౌత్ టు మౌత్ రెస్పిరేషన్ ఇచ్చాము. బేబీ రివైవ్ మనకు కూడా ఒక వారం ముందు చేసిన దాంట్లో 8.4 ఎంత ఉంది హిమోగ్లోబిన్. సో కాబట్టి ఎందుకైనా మంచిది, బి పాజిటివ్ PRBC మా దగ్గర ఉంది, బ్లడ్ పెట్టేసాము. బీపీ అంతా పేషెంట్ స్టేబుల్గా ఉంది. ఇంకా వెజైనా దగ్గర కుట్లేద్దాం ఎపిసోటం అని చూసరికి వెజైనా చాలా ఫ్రెజైల్గా ఉందండి. ఆ కుట్లు వేసేటప్పుడు కూడా కట్ త్రూ అయిపోతుంది. కట్ త్రూ అయిపోయినా సరే అలాగే వేసి మొత్తం ఎంతమంది ఇద్దరు స్టాఫ్లు, ఒక మెటర్నిటీ ఏనము, ఇంకొక డాక్టర్ గారు, డ్యూటీ డాక్టర్ గారు ఉండి కుట్లు వేసాము. వేసిన తర్వాత కూడా నాకు కొంచెం ఊజింగ్ అలా వస్తూనే ఉంది. ఆ ఊజింగ్ ఉంది కదా అని చెప్పి టైట్ ప్యాక్ పెట్టేసి నేను యూట్రస్ రిట్రాక్ట్ అయిందండి. సక్షన్ అలాగే 1 అవర్ ఉంచాను సక్షన్ నేను ఎస్ఆర్ క్యాన్లా. దాంతో మా స్టాఫ్నిచ్చి, బీఎస్సీ నర్సింగ్ స్టాఫ్ ఉంది, ఆ అమ్మాయిని ఇచ్చి పక్కన కూర్చోబెట్టి జీజేహెచ్ పంపించాము. జీజేహెచ్ పంపించిన తర్వాత కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కాకినాడ పంపించాను. పంపించిన తర్వాత అక్కడ కూడా నేను శ్వేత అని మా జూనియర్ పీజీ ఉంటే అమ్మాయి డ్యూటీ డాక్టర్, సో అమ్మాయికి మాట్లాడాను. మాట్లాడితే సుజాత మేడం బాగా ఎటోనిక్ అయిపోయింది, ఎస్ఆర్ క్యాన్లో కూడా కిందకు వచ్చేసింది, బ్లీడ్ అవుతుంది మేడం అంది. అయ్యో అదేంటమ్మా అంటే, లేదు మేడం బాగా ఎటోనిక్ అయిపోయింది అని అన్నారు. అన్న తర్వాత వెంటనే ఇమీడియట్గా మళ్ళీ నేను జీజీహెచ్కి వెళ్ళాను. అమ్మాయికి ఎప్పుడైతే ఎస్ఆర్ క్యాన్లో తీసి అది వదిలేసింది కదా, గర్భసంచి బాగా రిట్రాక్ట్ అవ్వలేదండి, గట్టిపడలేదు, బాగా లూజ్గా ఎటోనిక్ అయిపోయింది. అంటే టోన్ లేదు, ఇంకా పల్చగా అయిపోయినట్టు అయిపోవడం వల్ల బ్లీడింగ్ వచ్చేస్తుంది. ఈ లోపు వాళ్ళు ఎస్ఆర్ క్యాన్లు తీస్తారు, పేషెంట్ షాక్లోకి వెళ్ళింది, మేడం ఇలా షాక్లోకి వెళ్ళింది అన్నారు. సరే హిస్టెక్టమీకి టేబుల్ మీద పెట్టారు, ఆన్ టేబుల్ రిస్క్ తీసుకుని వెంటిలేటర్ మీద పెట్టారు. అప్పుడు షాక్లోకి వెళ్ళిందని మధ్యలో కార్డియాక్ అరెస్ట్ కూడా వచ్చిందంటండి. వచ్చిన తర్వాత నేను వెళ్ళిపోయాను. వెంటనే నేను వెళ్ళి పేషెంట్ని ఫాలో అయ్యానండి. అక్కడ మేడంతో కూడా, అసిస్టెంట్ మేడంతో అందరితో మాట్లాడాము. అది సివియర్ ఎటోనిక్ వచ్చేసింది సుజాత అని చెప్పారండి. ఇది జరిగింది విషయము. అంతే తప్ప మేము అంటే నా సర్వీస్లో నా చేతిలో ఒక మెటల్ డెత్ కూడా అవ్వలేదండి. మరి ఇది ఎటోనిక్ పీపీహెచ్ కాబట్టి అది హిస్టెక్టమీ చేసిన మెథడ్ సేవ్ అవ్వలేదండి. సో జరిగింది ఇది. దీంట్లో అంటే మేము ఒక గైనకాలజిస్ట్గా ఇంత సర్వీస్ పెట్టుకుని పేషెంట్ని చాలా రిస్క్ తీసుకొని చాలా చక్కగా చేసుకున్నాను నేను. ఎప్పుడు ఇలా అవ్వలేదు. మరి ఎటోనిక్ అంటే మేము ఇంకా ఏం చేయలేమండి, గర్భసంచి వదిలేస్తే బ్లీడింగ్ ఎక్కువ అయిపోతుంది. మాయి తీసేసిన తర్వాత మాత్రమే మనకి ఇది తెలుస్తుంది అండి. అవ్వయి అసలు అందులో అది ఎప్పుడు వస్తుందంటే బేబీ డెలివరీ అయిన తర్వాత గర్భసంచి గట్టిగా ముడుచుకోవాలి, ప్లజెంటా తీసాక ముడుచుకోవాలి. అది ఒక్కొక్కరికి కొంచెం టైంలో ముడుచుకుంటుంది. అలాగే నేను సీజర్లో నాకు ఎటోనిక్ పీపీహెచ్లో 5 కేసులు వచ్చాయి.